దుర్యోధనుడు శల్యుణ్ణి ఇలా కోరసాగినాడు. శ్రేష్ఠుడైన కృష్ణుడు యుద్ధభూమిలో అర్జునుడి రథ అశ్వాల పగ్గాలు పట్టినట్లు నీవు కూడా కర్ణుని రథ అశ్వాల పగ్గాలను పట్టవలసినది. రాజా, ఆ శ్రీకృష్ణునితో కూడిన అర్జునుడు ఆయన చేత రక్షింపబడుతూ చేసే మహత్కార్యాలు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాము కదా. పూర్వం ఏ యుద్ధంలో కూడా అర్జునుడు ఈ రీతిగా శత్రువులను వధించలేదు. ఇప్పుడు శ్రీకృష్ణుడు తోడుగా ఉండటం వల్లనే ఎక్కువగా పరాక్రమిస్తున్నాడు. శల్య, కృష్ణుడితో సహితుడైన ఆ అర్జునుడు కౌరవుల మహాసైన్యాన్ని యుద్ధభూమిలో ప్రతిరోజు పారద్రోలుతూ కనిపిస్తున్నాడు. మహా తేజస్వి రాజా శల్య, ఇప్పుడు కర్ణుని భాగం నీ భాగం మిగిలి ఉన్నాయి. కాబట్టి ఇవాళ కర్ణునితో కలిసి ఆ భాగాన్ని ఒక్కసారిగానే నాశనం చేయి. అరుణునితో కలిసి సూర్యుడు చీకటిని పోగొట్టినట్లుగా కర్ణునితో కలిసి ఈ మహాయుద్ధములో అర్జునుణ్ణి జయించు. ప్రాతకాలములో ఉదయించే సూర్యుల వలె తేజోవంతులైన కర్ణ శల్యులను ఉదయిస్తున్న ఇద్దరు సూర్యులను వలె యుద్ధభూమిలో చూసి మహారథులైన మన శత్రువులు పారిపోవుదురుగాక. మాన్య శల్య, సూర్య అరుణులను చూసి చీకటి నశించినట్లుగా పాంచాలురు సృంజయులతో కలిసిన పాండవులు నశించుదురుగాక. రతికులలో శ్రేష్ఠుడు కర్ణుడు, సారథులలో శ్రేష్ఠుడివి నీవు. మీ ఇద్దరి కలయిక వంటి కలయిక లోకంలో పూర్వం లేదు, ఇక ముందు ఉండబోదు. సమస్త పరిస్థితులలో శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి రక్షించినట్లే నీవు కూడా యుద్ధంలో కర్ణుణ్ణి రక్షించవలసినది.